రెండు వేల ఇరవై ఐదు డయల్ న్యూస్ ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరము మనకు రాజు రవి. సో దానివల్ల ఏమంటే అంటే ఓవరాల్ మనకు ప్రకృతి పరంగా తీసుకున్నట్లయితే ఎండలు ఎక్కువగా కాసే అవకాశం ఉంది ఈ సంవత్సరము. అలాగే ఎరుపు రంగు పంటలు ఎక్కువగా పండుతాయి. సో మరీ ముఖ్యంగా ఈ సంవత్సరము సునామీ హెచ్చరికలు ఎక్కువగా ఉంటాయి. అలాగే యువతలో కార్డియాక్ అరెస్టులు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. సో అది కొద్దిగా ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. అలాగే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి వస్తుంది కాబట్టి స్కిన్ రిలేటెడ్ కానీ, బోన్ రిలేటెడ్ కానీ, I related కానీ ఏదైనా ఒక వైరస్ లాంటిది, మంకీ ఫాక్స్ లాంటిది ఏదైనా దాడి చేసే అవకాశం ఉంది జనాల మీద, జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ సంవత్సరం అర్ధాష్టమ శని ప్రారంభమవుతా ఉంది. ఆర్థికంగా పుంజుకున్నప్పటికీ కూడా మానసికమైన సమస్యలు, సామాజికమైన సమస్యలు, కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు, పోలీస్ కేసుల్లో ఇబ్బందులు, ఈ సమస్యలు అనుభవించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం విద్యార్థులకు చెడు తిరుగుళ్ల వల్ల, చెడు వ్యసనాల వల్ల సమస్యలు ఏర్పడతాయి. రైతులకు ఒక పంట, మొదటి పంట అనుకూలంగా ఉన్నప్పటికీ రెండో పంట ఇబ్బందుల పాలు చేస్తుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. సో ఆర్థికంగా చాలా చాలా డబ్బులు వస్తాయి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వచ్చిన రూపాయిని సద్వినియోగం చేసుకోండి. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి రెమెడీ అంటే నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండడము, తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు.